Hi friends, welcome back to our channel. నేను manjusri. ఈరోజు మా వీడియో అయితే రక్షాబంధన ఎలా సెలబ్రేషన్ చేశారో చిన్నపిల్లలు చూడండి.
ಏನ್ ಎಸ್ಲೇಟ್ ಬರತ್ತ?
ఇక చూసారా పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారో. నేను కడతా, నా ఫ్రెండ్కి నేను కడతా, నీ ఫ్రెండ్కి నేను కడతానని చాలా చాలా ఎగ్జైట్గా ఉన్నారు. ఇంకా వాళ్ళకి కేక్ కటింగ్ తెలీదు.
ಖುಷಿ.
ఇక పిల్లలతో పాటు మేము చిన్నపిల్లలు అయిపోయాము. నా ఫ్రెండ్కి తను, తన ఫ్రెండ్కి తను, ఇలా ఒకరికొకరు ఫ్రెండ్షిప్ బ్యాండు మేము <laughs> కట్టుకున్నాం అన్నమాట. పిల్లల హడావిడిలో వాళ్ళు ఉంటే మా హడావిడిలో మేము ఉన్నాము. చాలా చాలా బాగా జరిగింది యాక్చువల్లీ ఫ్రెండ్షిప్ డే.
ಬೇರೆ ಕಟ್ಟಿದ್ರೆ ಯಾರು?
ఇక పిల్లలకి కేక్ కటింగ్ అయిపోయాక అందరికీ సర్కల్ చేయించి కూర్చోబెట్టేసినాము. వాళ్ళకి కొంచెము చిరుమురి అలాగే కేక్ అయితే సర్వ్ చేసి ఇచ్చాము. ఇక మేము ఫ్రెండ్స్ అంతా కలిసి <laughs> మీటింగ్ చేస్తున్నాము.
ఇక చూసారా, ఫ్రెండ్షిప్ సెలబ్రేషన్ అయితే చిన్న పిల్లలతో చాలా చాలా బాగా జరిగింది. ఇక మొత్తానికి అయితే చిరుమురిను స్నాక్స్ వచ్చేసి అలాగే కేక్ కటింగ్ చాలా చాలా బాగుంది. ఈ చిరుమురి వచ్చేసి ధారవాడ ఫేమస్, చాలా బాగుంది. మీకు కనుక ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చితే షేర్, లైక్, కామెంట్. ఓకేనా? Bye.
This is my mommy.